ఓకేనా? అబద్ధాల న్యూస్ ఛానల్ కు స్వాగతం. అన్ని నిజాలు చెప్పడానికి మేము వచ్చినాం. ఈ రోజు MBBS bus stop, Mahatma Gandhi bus station కు రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు ఏంటంటే మొత్తం బస్సులన్నీ ఖాళీ ఖాళీ కనిపిస్తున్నాయి, పబ్లిక్ లేరు ఇక్కడ. ఎందుకు అనేది కొద్దిగా ఒకసారి మనం కష్టం. అన్న, మీరు ఎక్కడ వెళ్తారు? మీరు నకిరేకల్. ఇప్పుడు బస్ రేటు పాత రేటు ఉంది, మనం పెంచిండా?
ఏమో, ఇప్పుడు
ఏ? అంటే మీరు టికెట్ తీసుకోలేదా? అడగలేదా? ఒకసారి అడిగితే తెలుస్తుంది. ఒకసారి అడగండి రేట్. అన్న, ఎక్కడికి వెళ్తారా మీరు?
నేను గోదావరి వెళ్తాను.
బస్ రేటు పాత రేటే ఉంది, మన కొత్త ఏమైనా పెంచిందా?
నేను రెగ్యులర్ గా ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఇప్పుడు కూడా 390 అనుకుంటాను, అడగలేదు.
అంటే ఇప్పుడు మామూలుగా నాకేమొచ్చింది అంటే బస్సులు డబల్ రేట్ పెంచారు అనేది వచ్చింది. ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ లలోనేమో ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఈ ప్రభుత్వ మన ఏదైతే ఆర్టీసీ ఉందో ఆర్టీసీని మనం బతికిద్దామంటే వీళ్ళు బస్సుల రేట్లు పెంచేసి పబ్లిక్ వస్తలేరు అనేది ఒక టాక్ ఉంది. మీకేం తెలియదా దాని గురించి?
దాని గురించి అంత తెలియదు.
అదే మీరు తీసుకురా బస్ టికెట్? ఇంకా తీసుకోలేదు. బస్ టికెట్ తీసుకున్న వాళ్ళ గురించి అయితే తెలుస్తుంది. ఆఫ్ చేసి అన్న, ఇప్పుడు బస్సులే రేట్స్ మనం టికెట్ పెంచిరా అన్న?
నార్మల్.
ఆ?
నార్మల్.
మరి పేపర్లోనేమో పెంచిందని వస్తుంది కదా. మళ్ళీ ప్రైవేట్ ట్రావెల్స్ మాత్రం ఫుల్ ఉన్నాయి. ప్రభుత్వం సంస్థ ఎందుకు ఇంత ఖాళీ ఉంది?
ఏమో, మనకేం తెలుసు.
మామూలుగా ఏ ఉంటది కదా అన్న, పండగలప్పుడు అయితే ఎప్పుడైనా ఫుల్ బిజీ బిజీ ఉంటది కదా.
ఏమో, మాకు తెలియదు.
ఏం తెలియదా? ఏం పెంచిరనే పేపర్లు ఇచ్చాడు, మీరేమో పెంచలేదంటారు మరి.
నేను ప్యాసింజరే.
మీరు ప్యాసింజరేనా అన్న? టీటీ ఒక నిమిషం. మామూలుగా ప్రభుత్వ ప్రైవేట్ ట్రావెల్స్ ఉన్నాయి కదా, అన్ని ఫుల్ ఉన్నాయి, ఎక్కడ టికెట్ దొరుకుతలే. మళ్ళీ మన ఆర్టీసీలోనేమో ఇంత ఖాళీ ఉంటుంది ఎందుకు?
మరి ఉంటుందంటే మరి మామూలుగా ఈ సంవత్సరం అయితే ఈ పాటికి
ఈ పాటికి ఫుల్ ఉండాలి, బస్ స్టేషన్ కలకల్లాడాలి. ప్రభుత్వం ఇప్పటికే లాస్ లో ఉన్నాడు కదా, ఆర్టీసీ ఇంకా లాస్ అయిపోతుంది కదా ఇట్లుంటే. రోజు బస్సులు అంతా ఎంత ఖాళీ, ఒకటి తర అక్కడిది సార్, బస్సులంతా కూడా ఎంత ఖాళీ ఖాళీ ఉన్నాయి చూడండి.
ట్రాఫిక్ తక్కువనే.
ప్రభుత్వ అయితే ఇంకోటి కూడా మాకు తాగేం వచ్చింది. ఇప్పుడు మీకు పండగకు బోనస్ లాగా ఇస్తారు కదా, ఎవ్రీ గవర్నమెంట్ ఏదైనా గవర్నమెంట్ ఇస్తారు కదా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చి మళ్ళీ నెల నెల కట్ చేసుకుంటుంది అని అంటారు, అది నిజమేనా? అడ్వాన్స్ రూపంలో ఇచ్చి
పండుగ అడ్వాన్స్ ఇచ్చేది.
బోనస్ ఉండదా మీకు?
బోనస్
అంటే ఆర్టీసీలు ఎప్పుడు బోనస్ ఉండదా?
బోనస్ గతంలో ఉండే కానీ చాలా ఇప్పుడు దాదాపు చాలా సంవత్సరాల నుంచి బోనస్ ఇవ్వట్లేదు.
అంటే చాలా సంవత్సరాలు అంటే కొత్త మన తెలంగాణ వచ్చిన నుంచి బోనస్ ఏం లేదా?
తెలంగాణ వచ్చిన నుంచి అవకాశం లేదు.
లేదా? అంటే ఓన్లీ అడ్వాన్స్ తీసుకోవాలి, మన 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 పైసలు మనం కట్ చేయించుకోవాలి. ఇది ఎక్కడ న్యాయమని అన్ని ప్రభుత్వ సంస్థలలో అన్నిట్లలో అట్లా ఇస్తారు, మీకెందుకు ఇస్తలేరు? ఆర్టీసీ ఉంటే రోడ్డు రవాణా నడుస్తుంది, ప్రజలకు చాలా సౌకర్యాలు అన్ని ఉంటాయి. అలాంటి ఆర్టీసీకి అన్యాయం ఎందుకు జరుగుతుంది అంటారు?
అన్యాయం అంటే మరి అది ప్రభుత్వ అధికారులు దాని విషయం నిర్ణయం చేస్తే దాన్ని బట్టి మేనేజ్మెంట్.
అంటే వాళ్ళకు మీ కష్టం తెలుస్తలే, అంతే కదా. మీ కష్టం తెలిస్తే వాళ్ళు ఏదైనా చేస్తారు, కష్టమే తెలుస్తుంది వాళ్ళకి. ఓకే అన్న, thank you.
Okay.
ఇప్పుడు బస్సులో రేట్ ఏమైనా పెరిగిందా టికెట్?
డిఫరెన్స్ ఏం జరగలేదు.
మళ్ళీ పేపర్లోనేమో 50% పెరిగింది, 40% పెరిగింది అంటుంది.
స్పెషల్ పంపించినప్పుడు చూస్తారు.
ఈ పండుగ సందర్భంగా అని పేపర్లు ఇచ్చిండు కదా 2 రోజుల నుంచి, అట్లాంటిది ఏం లేదా?
మన వాటర్ వచ్చినాయి కదా, దాన్ని బట్టి ప్రకారం కొన్ని ఆరాంఘర్ నుంచి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏమో వచ్చినాయి, పబ్లిక్ ఉన్నప్పుడు దాన్ని బట్టి వాళ్ళు ఆఫీసర్లు నిర్ణయిస్తారు.
వాళ్ళు పెంచారు. అంటే మేమేమనుకుంటున్నాం అంటే ఈ రేటు పెంచిందని పబ్లిక్ చూసి బస్సులలో పబ్లిక్ లేదేమో అన్నట్టు.
ఏ అట్లా అంటే అట్లా కాదు.
అది ఎప్పుడైతే నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, నేను హైదరాబాదే ఫుల్ ఉంటది.
ఓకే ఓకే రైట్
అట్లాంటిది ఎంబీబీఎస్ లో ఖాళీ ఉందంటే కళ్ళ తప్పినట్టు అయిపోయింది ఒకటేసారి.
ఓకే. అదే వాళ్ళు మనకి దాన్ని లేదు, అక్కడ స్టేషన్ మేనేజర్ వాళ్ళు నిర్ణయిస్తారు, వాళ్ళు ఇస్తారు, రాసేస్తారు వాళ్ళు.
మొత్తం వాళ్ళు ఓకే, దాన్ని బట్టే నేనే అని మన చరిత్రలో ఎప్పుడు లేనట్టు నీళ్ళు వచ్చేసినాయి.
దాన్ని బట్టి నిర్ణయం చెప్తారు. నేను ఫస్ట్ టైం నేను కూడా ఎప్పుడు చూడలేదు.
నీళ్లు మాత్రం ఫస్ట్ టైం. మేము కూడా మేము పుట్టింది ఇక్కడనే హైదరాబాద్ లోనే, కానీ ఇప్పుడు ఇంత నీళ్ళు చూడలేదు.
ఓకే,
మొన్న ఒకటేసారి వదిలేయడమే ప్రాబ్లం కదా.
పబ్లిక్ కూడా బస్సులు కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి, ఎందుకంటే ఏం లేదు. కాకపోతే ఇక కొన్ని స్టాప్లు అయితే మనకు జేబీఎస్ నుంచి అక్కడ పెట్టాం, నిజామాబాద్ పెట్టారు, బాన్సువాడ పోతాను నిజామాబాద్.
అవును, అదే
ఇక్కడనేమో ఖమ్మము, నల్గొండ కొన్ని బస్సులు అక్కడ నుంచి డివైడ్ చేసారు. ఆరాంఘర్ నుంచి కర్నూలు అట్లా కొన్ని డివైడ్ అక్కడ కొన్ని.
ఇప్పుడు నా ఎల్బీ నగర్ నుంచి కొన్ని అంటే బార్డర్ లో ఎక్కడిదక్కడ డివైడ్ చేసారు, దాన్ని
ఇంకోటి ఆ రిజర్వేషన్ మాత్రం ఇక్కడ దాకా వస్తాయి.
రావాల్సి వస్తుంది.
రిజర్వేషన్ ఇప్పుడు కరీంనగర్ రిజర్వేషన్, ఇక్కడ మన బెంగళూరు అన్ని రిజర్వేషన్ ఇక్కడ వస్తుంటాయి.
అవును, ఇక్కడ
మళ్ళా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే అని కూడా కొన్ని డివైడ్ చేశారు.
లేదు, అది మంచి మంచి ఆలోచన అన్న. ఎట్లా అంటే సిటీ లోపలికి వచ్చారు కల్లా ఎక్కడిదక్కడ బస్సులు వస్తే
ఇప్పుడు ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇప్పుడు నార్మల్ ఉన్నప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ట్రాఫిక్ జామ్ ఉంటుంది.
అప్పుడు ఎట్లుండే, ఇంత రెండు కలిసినప్పుడు చాలా టూ మచ్ ఉండే అప్పుడు.
చాలా ప్రాబ్లం.
అది సార్
మంచి ఐడియా అది. ఎక్కడెక్కడ బార్డర్ లో పబ్లిక్ అక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోతారు, వాళ్ళకు కూడా సౌకర్యం ఉంటుంది, అన్ని మంచిగా ఉంటాయి.
ఇప్పుడు కొంతమంది ఆరంగార్ నుంచి వచ్చేది ఉంటే పబ్లిక్ అక్కడ నుంచి వెళ్ళిపోతుండ్రు, వెళ్ళిపోయిన నుంచి అక్కడ వెళ్ళిపోతారు.
అక్కడ వెళ్ళిపోతారు,
ఇక్కడ జర రిలాక్స్ ఉంటుంది.
రిలాక్స్ ఉంది. ఓకే ఓకే, మంచి.
ఎక్కడికి ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ కూడా ఏం ప్రాబ్లం లేదు సార్.
అంటే మేమేంటంటే పేపర్లో మాత్రం 2 రోజుల నుంచి చూస్తున్నాము 50% పెరిగింది, 40% పెరిగిందని.
మీరు చూస్తుంది కదా,
దాంట్లో పబ్లిక్ ఇప్పుడు నేను నాకే వచ్చిందంటే పబ్లిక్ లో కూడా థాట్ వచ్చిందంటే రారు కదా.
ఇప్పుడు చూస్తున్నారు కదా,
అంటే ఈ ఆడవారికి ఫ్రీ ఇచ్చేసి మగవారిని డబల్ రేట్ చేయడం అనేది కరెక్ట్ కాదండి.
వాళ్ళు మనకు ఆఫీసర్లు నిర్ణయిస్తారు, దాన్ని బట్టి ఫాలో అవుతుంటారు అనమాట.
అదే అదే పెద్దవాళ్ళు ఏదో చేస్తారు. ఓకే ఓకే, మీ పేరేనా?
నా పేరు రాజేష్ అండి.
Thank you, thank you అన్న. okay,
May help you.
ఈరోజు మేము మహాత్మా గాంధీ బస్ స్టాప్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే పేపర్లలో మాత్రము రేట్లు డబల్ అయినాయి, 40% 50% పెంచారని పేపర్లలో వేసారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆఫీసర్లను అడిగితే ఏమంటారు అంటే రేట్లు ఏం పెంచలేదండి, ఇప్పుడైతే ఎక్కడైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో దానికి మాత్రం రేటు పెంచారు. అంటే ఇక్కడ పబ్లిక్ లా గందరగోళం సృష్టించే వరకు ఏమైతుందంటే ప్రైవేట్ ట్రావెల్స్లలోనేమో పబ్లిక్ చాలా మంది వస్తారు. ఈ ప్రభుత్వ రంగ సంస్థ ఏదైతే తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉందో ఇక్కడ మాత్రం ప్రజా పబ్లిక్ లేక ప్రయాణికులు లేక బస్సులు మొత్తం వెలవెలబోతున్నాయి. నేను ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే మీరు ఏదైనా ఒకటి క్లారిటీగా పబ్లిక్ చెప్పండి. పేపర్లు ఒకటి ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి కనిపించింది అనుకో, సంస్థ ఆల్రెడీ నష్టాలలో కూరుకుపోయింది, ఇంకా సంస్థ నష్టాలలో కూరుకుపోతుంది. ఇది ప్రభుత్వం గమనించాలి. ఆర్టీసీ చైర్మన్ గారికి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు క్లారిటీ ఏదైతే ఉంటుందో అది ఇవ్వండి.
మీకు మా అబద్ధాల న్యూస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మిమ్మల్ని విన్నపించుకుంటాను.